Madam గారు నమస్తే అండి. ఏదైతే మించన్ తుఫాను ప్రభావం వల్ల నష్టపోయిన రైతులకు కానీ, ఇల్లు మునిగిపోయి బాధపడుతున్న బాధితులకు కానీ ఎలాంటి న్యాయం చేస్తుందంటారు ఈ ప్రభుత్వం?
అసలు న్యాయం చేయలేదండి. తనకు చేయిపోగా అమ్మ పెట్టదు అడుక్కొనేవదని పైకి కేంద్రానికి కూడా ఏడు వేల కోట్లు ఆరు వేల కోట్లు అని రాసి పంపిస్తున్నారు. ఇక్కడ ఎంత నష్టం జరిగిందండి మనకి? అదంతా అసలు ఇంకా లెక్కేసి ఆ కేంద్రాన్ని అడుక్కుని రైతులకి ఏదైనా ఇద్దామని సాయం చేద్దామని ఆలోచన రావాలి. అలాంటిది ఉన్నది కూడా తగ్గించేసి రాసి రోడ్లకి ఇవ్వండి, వ్యవసాయానికి ఎంతే ఇవ్వండి. అసలు నువ్వు పొలంలో దిగలా, ఒక రైతు బాధ పట్టించుకోవాలా, ఒక రైతుతో ఇంటర్వ్యూ చేయలా, మాట్లాడలా. నువ్వు నుంచోబెట్టి స్టేజీ కట్టుకున్నావు, స్టేజీ మీద నుంచున్నావు సినిమా యాక్టర్ లాగా, వాళ్ళు అక్కడ నుంచో పెట్టుకున్నావు, మాట్లాడావు. నువ్వు మాట్లాడింది వాళ్ళు విన్నారు కానీ వాళ్ళు మాట్లాడింది నువ్వు వినలేదు కదా. వాళ్ళ బాధలు నీకు ఎలా తెలుస్తాయి? మొత్తం ఆంధ్రప్రదేశ్ రైతులు మొత్తం నాశనం అయ్యారయ్యా. పొలాలన్నీ పోయినాయి, అన్ని రకాల పంటలు పోయినాయి. యాభై రూపాయల బియ్యం వంద రూపాయలు అమ్ముతాయి, అందులో కూడా డౌట్ లేదు. ప్లస్ రైతులు కూడా ఎంతమంది ఇప్పుడు ఐదు ఆరుగురు దాకా ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎంతోమంది రెడీగా ఉన్నారు, బయటికి చెప్పుకోలేరు వాళ్ళు, ఇంకో ఇంకో పని చేయలేరు, వాళ్ళకి చేతనైంది అది. వాళ్ళని ఆదుకోవయ్యా ఇప్పటికైనా కూడా. నీకున్న టైమే రెండు నెలలు మూడు నెలలు, ఇప్పటికైనా రైతుల గురించి ఆదుకుని కేంద్రానికి కూడా రిపోర్ట్ పంపించి వాళ్ళందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మరి ఈ మించన్ తుఫా తుఫాను ప్రభావం వల్ల ఏవైతే నష్టాలు జరిగినాయో వాళ్ళ దగ్గరికి చంద్రబాబు నాయుడు గారు వెళ్తూ ఉంటే, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి భరోసా కల్పిస్తూ ఉంటే దానిని కూడా రాజకీయంగా విమర్శలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని తిడతా ఉన్నారు వైసీపీ నాయకులందరూ కూడా. దీన్ని ఎలా చూస్తారు?
వాళ్ళకి చేత కాదు కదండి, వాళ్ళకి చేత కాదు కాబట్టి డెబ్బై రెండు డెబ్బై మూడు సంవత్సరాలు ఉన్న పెద్ద ఆయన పొలంలోకి వెళ్తున్నారే, గట్ల మీదకి వెళ్తున్నారే, నుంచోబెట్టి రైతులతో కష్టం నీ బాధ ఏంటని మాట్లాడుతున్నారే, ఆయనకు చేతనైనా హెల్ప్ చేస్తున్నారే. మీ వాళ్ళకి ఎవరికైనా ఒక్కళ్ళకి అది వచ్చిందా? మీరు అందరూ వచ్చింది ఎందుకయ్యా? దోసుకోవడానికి, దాచుకోవడానికి. ఇప్పుడు వరకు కూడా అవే. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు దోసుకున్నారు కదండి, కనీసం లాస్ట్ మినిట్లోనన్నా ఒక మంచి పని చేసి పోవాలి కదా. ఇప్పుడు ఇప్పుడు కూడా లేదు, ఎవ్వరు కూడా ఆయన వెళ్ళిన దారిలోనే వెళ్తున్నారు. జగన్ గారు అయితే ఏ దారిలో వెళ్తున్నారో ఎంపీలు ఎమ్మెల్యేలు ఆ దారిలోనే వెళ్తున్నారు. ఆయనేమో వాళ్ళ మార్చాం, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి ఇన్ఛార్జీలు మారిస్తే గెలిచిపోతారా? అసలు మార్చాల్సింది జగన్ గారిని కదా. రాష్ట్రాన్ని ఆయన చేతిలో పెడితే నాశనం చేసేసారు కాబట్టి అన్ని రకాలుగా నాశనం అయిపోయాం కాబట్టి.
అంటే ముఖ్యంగా విశాఖపట్నానికి రాజధాని తరలించి ఉత్తరాంధ్రను డెవలప్ చేద్దామని అనుకుంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కోర్టులో కేసులు వేసి అడ్డుకుంటున్నారని చెప్పి నిన్న జరిగిన పలాస సభలో cm jagan గారు మాట్లాడుతూ ఉన్నారు. ఎంతవరకు సమర్థిస్తారు?
సమర్థించడం ఏంటండి, అది అందరికీ తెలిసిందే. ఆయన ఇంకా ఇంకా వేరే ఏం చెప్తాడండి, ఆ మాటలే చెప్తాడు. అందరికీ ఇక్కడ రాజధానాలను ఇక్కడ మోసం చేశాడు గెలవక ముందు, గెలిచిన తర్వాత అక్కడ వైజాగ్ వాళ్ళని మోసం చేశాడు, అక్కడ భూములు కూడా కొట్టేశారు, అక్కడ అన్ని చోట్ల భూములు ఆక్రమించేసుకున్నారు. సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కూడా లాస్ట్కి వెళ్దాం, గుంటూరులో శంకరవిలాస్ హోటల్లో స్వాధీనం చేసుకున్నారు వైసీపీ వాళ్ళు. ఇంకేంటండి ఇది, రౌడీ రాజ్యం అయిపోయిందండి. రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశాడు, యువతంతా నాశనం అయిపోయారు. ఇప్పుడు అంగన్వాడీలు పాపం రోడ్ల మీద మూడు రోజుల నుంచి చేస్తున్నారు దీక్షలు. నువ్వేమైనా పట్టించుకుంటున్నావా వాళ్ళ గురించి? నువ్వు ఇచ్చే పదివేలకి వాళ్ళకి ఇల్లు ఎలా జరుగుతుంది?
కష్టం కాదు, నువ్వు పథకాలు కూడా ఏమి ఇవ్వట్లేదు కదా, వాళ్ళు అడుగుతున్న దాంట్లో న్యాయం ఉంది కదా. అందుకే లోకేష్ గారు కూడా మొన్న కలిస్తే మీకు న్యాయం చేస్తామమ్మా మేము గెలిచిన తర్వాత అని చెప్తున్నారు. నువ్వు జీతం పెంచాలి, కనీసం మూడు నెలలకు నాలుగు నెలలు కూడా జీతాలు ఇవ్వట్లా. పది మంది పాఠాలు చెప్పే టీచర్లను చంపుతున్నావు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఇంకా ఏం చేయలేరు కాబట్టి. ఇప్పటికి సరైన జీతం ఇస్తున్నావా నెలకి నెలకి? మరి నీ సలహాదారులకి ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికే నువ్వు లక్షల లక్షల జీతాలు ఇచ్చుకుంటున్నావే, అంత డబ్బులు లేనప్పుడు నువ్వు వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? కష్టపడే వాళ్ళకి ఇవ్వాలి కానీ నెల రోజులు కష్టపడే వాళ్ళకి అది చెయ్యి ఆ ఫస్ట్ నువ్వు.
అంటే ముఖ్యంగా నాలుగు రోజుల నుంచి కూడా మండల కేంద్రాల్లో అంగన్వాడీలు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేస్తూ ఉంటే, ఒకవైపు ఈరోజు చూస్తే సచివాలయ సిబ్బందిని అంగన్వాడీల కేంద్రాలకు పంపించి తాళాల పగలు కొట్టి మీరు ఆ కేంద్రాలు నడపండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడాన్ని ఎంతవరకు సమర్థించవచ్చు అంటారు?
సమర్థించకూడదండి అసలు, అది రాజ్యాంగంలో లేదు కదా. అది వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీసే కదా, చిన్నవాళ్ళు కాకపోతే వాళ్ళని ఇంకా నువ్వు తొక్కేయాలని చెప్పి సచివాలయం సిబ్బంది నిన్నగాక మొన్న నువ్వు పెట్టావు, ఇంకా కొంతమంది పర్మనెంట్ కూడా అవలా, వాళ్ళని తీసుకొచ్చి నువ్వు తాళాలు పగలగొట్టి మీరు చెయ్యండి అంటవేంటి అసలు? ఇంకా దేన్ని రాజ్యాంగాన్ని లెక్క చేయడు ఈయన, కోర్టులను లెక్క చేయడు. ఆయన అనుకున్నది ఆయన ఏమన్నా ఏంటండి ఇవి నియంత? ఆయన చెప్పిందే వినాలా, ఆయన చెప్పిందే చెయ్యాలా? ఎవరు పాటిస్తారండి? ఎందుకు పాటిస్తారు? తొక్కేస్తారు. త్వరలోనే ఉంది ఆయనకి పోవటానికి, త్వరలోనే ఉంది ఓడిపోవటానికి.
మేడం, ముఖ్యంగా నిన్న జరిగిన పలాస సభలో cm jagan గారు మాట్లాడుతూ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఈరోజు ఎలక్షన్ హామీలు నెరవేర్చినందుకు మా బడి ఏడుపులు, అలాగే ముప్పై లక్షల ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇరవై రెండు లక్షలకు పైగా ఇల్లు కట్టిస్తూ ఉంటే మా బడి ఏడుపులు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అలాగే సీఎం ఎవరైతే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు నిండు సభలో మాట్లాడుతున్న పరిస్థితి ఎలా చూస్తారండి అసలు?
అసలు అసలు నవ్వాలే ఏడవాలో తెలవట్లా మాకు. ఆయన మీడియాలో అలా మాట్లాడుతున్నారు. అసలు ఏడిపిస్తుందే ఆయన కదయ్యా అందరినీ. మొన్నటిదాకా రాజధాని వాళ్ళని ఏడిపించావు, ఉద్యోగస్తులను ఏడిపిస్తున్నావు, అంగన్వాడీ వాళ్ళని ఏడిపిస్తున్నావు, మామూలుగా అందరినీ ప్రతిపక్షాలను ఏడిపిస్తున్నావు, అన్ని రకాలుగా అందరినీ ఏడిపించింది నువ్వు. ఏడవాల్సింది కూడా నువ్వే. ఇంకా ఇప్పుడు ఇంకా వీళ్ళెవరికి ఏడవాల్సిన పని లేదు, అందరూ అర్థం చేసుకున్నారు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కూడాను. ఇది మా అందరి మీద పడి ఏడ్చేది ఆయనే. సాక్షి పేపరు ఎంతసేపు ఇదేంటి మన ఏబిఎన్, టీవీ ఫైవ్, ఈనాడు వీళ్ళ మీద కూడా పడాడు. ఎక్కడి నుంచో వలస పక్షులు అది ఇదంట. అసలు ఈయన ఎక్కడ? ఈయన బెంగళూరా లేకపోతే తెలంగాణనా? అసలు ఎక్కడ? కలకత్తానా? ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఆయనకి? ఆయన ఏ ఏ రాష్ట్రం నుంచి వచ్చాడు ఇక్కడికి? ఎవరని గెలిపించుకున్నాం? మన ఆంధ్ర రాజశేఖర రెడ్డి బిడ్డ అని చెప్పేసి గెలిపించుకున్నాం. ఈరోజు నువ్వు వచ్చి రివర్స్లో మాట్లాడుతున్నావే, వలస పక్షులు అంటావు, వాళ్ళు నా మీద పడి ఎంతసేపు బాబు గారి మీద పడి ఏడవటం తప్పించి ఇంకొకటి లేదు మీకు. తొంభై తొమ్మిది తొంభై ఎనిమిది ఆయన చేయటం కాదు, ఆయన చేసింది అందులో రెండే.
మిగతా అన్నీ క్యాన్సల్. ఆయన చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఎక్కినప్పుడల్లా స్టేజ్ మీద ఇదే మాట మాట్లాడతాడు. ప్రత్యేకించి ఒక ప్రెస్ మీట్ పెట్టి పెట్టమంటే పెడుతున్నాడా? మాట్లాడుతున్నాడా? ఒక్కదానికి సమాధానం చెప్పగలుగుతారా ముఖ్యమంత్రి గారు?
నిన్న సభలో కూడా సీఎం ఎక్కడ ఉండాలి, సీఎం ఏం చేయాలి, మన రాజధానులు ఎక్కడ ఉండాలనేది కూడా నాన్ లోకల్ అయిన చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఏ విధంగా నాకు చెప్తారు, వీళ్ళే మాట్లాడతారంట వీటన్నిటి గురించి కూడా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి నిండు సభలో మాట్లాడడం ఎంతవరకు సమంజసం అంటారు?
జనాల్ని పిచ్చి వాళ్ళని చేయటానికి, జనాలను మైండ్ డివైడ్ చేయటానికి, ఇలాంటివి వాళ్ళల్లో వాళ్ళ వాళ్ళల్లో వాళ్ళకి జనాల్లో ఒకరికొకరికి దేశాలు గొడవలు పెట్టడానికి చేస్తున్నాడండి. ఆయన ఇళ్ళు ఎవరికన్నా ఇల్లు కట్టిన ఇల్లు ఇచ్చాడా ఇప్పుడు వరకు? ఆ స్థలాలకు ముప్పై ఐదు వేలు డబ్బులు కట్టించారు, ఇచ్చారా? ఎక్కడో చెరువుల్లో పొలాల్లో వాటిలో వీటిలో కట్టాడు. ఇది కూడా అంతేనండి. ఇప్పుడు ఏంటంటే అక్కడికి అక్కడ వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి అందరు కొట్టుకుని చావాలి. ఆయన కావాల్సింది అదే. ఇంతకుముందు కులాల్లో పెట్టాడు, ఇప్పుడు కులాల్లోది రావట్లేదు. వాళ్ళకి రిపోర్ట్ కూడా వచ్చింది బీహార్ వాడిది. ఇంకా అది తప్పదని చెప్పేసి ఇది ఇలాగ వచ్చి సభ పెట్టి ఆ స్కూళ్ళు మూయించేసి పిల్లల్ని కాలేజీ వాళ్ళని అందరినీ తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చోబెట్టడం ఏంటండి? నీ నీ సభకి ఎవరు వస్తున్నారు జనం? అసలు నీ ఆఫీసుల వాళ్ళే వస్తున్నారు, నీ మనుషులు బలవంతాన్ని వస్తున్నారు, లేకపోతే డ్వాక్రా గ్రూపులను తీసుకెళ్తున్నారు. మీకు జాతర అయింది అది ఒకటే, జనాలు కూడా రావట్లా. ఇంకేం చేయాలో తెలియదు, ఇంకా మెంటల్ ఎక్కువైపోయి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు.
మేడం, ఆఖరిగా ఈ నెల ఇరవయో తారీఖున జరగబోయే జనసేన టీడీపీ ఉమ్మడి కార్యాచరణలో భాగంగా విశాఖపట్నంలో ఒక సభను కూడా నిర్వహిస్తూ ఉన్నారు. యువగళం ముగింపు సందర్భంగా ఏ విధంగా ఉండబోతుందంటారు ఈ సభ?
చాలా బాగుంటుందండి. ఇంకా ఇంకా నడవాల్సింది బాబు, లోకేష్ బాబు. అయితే మధ్యలో గ్యాప్ వచ్చింది కాబట్టి బాబు గారు అరెస్టు ఇవన్నీ జరిగినాయి కాబట్టి నలభై రోజులు గ్యాప్ వచ్చింది, అందుకే ముగిస్తున్నారు. సభ విజయవంతం అవుతుంది. చక్కగా పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు అందరూ వస్తారట. విజయవంతం అవ్వాలని కూడా ఆంధ్రప్రదేశ్ ఆడపడుచుగా కోరుకుంటున్నానండి నేను.
Thank you.
Okay.